రైట్, అప్పు అప్పు అప్పు, ఏం అప్పు? ఇటు అప్పులు అటు పన్నులు, సామాన్యుడికి కుడి ఎడమ కుంపట్లు అంటూ కూడా చూడొచ్చు. ఇరవై నెలలు రెండు లక్షల కోట్లు రేవంత్ సర్కార్ రుణ ఘనత. అప్పు పుట్టట్లేదంటూనే రికార్డు స్థాయిలో రుణ సేకరణ. ఆర్థిక సంక్షోభానికి కూరుకుపోతున్న తెలంగాణ. అప్పులు ఇలాగే కొనసాగితే వచ్చే మూడేళ్లలో రాష్ట్ర ప్రజలపై భారం మరో నాలుగు లక్షల కోట్లు. అదే జరిగితే ఏంది, పదే ఐదేళ్ల పాలనలో ఆరు లక్షల కోట్ల అప్పు, పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో అప్పు నాలుగు లక్షల పదిహేడు లక్షల నాలుగు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లు మాత్రమే. అంటే పూర్తి స్థాయిలో ఒకసారి మీరు చూడరు ఇక్కడ ఏంది, కాంగ్రెస్ పంతొమ్మిది నెలల పాలనలో చేసిన అప్పుల చిట్టాను ఒకసారి చూద్దాం. మొదటి పదిహేడు నెలలు అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు ఒకటి పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లు. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో జూలై ఒకటి వరకు ఎఫ్ఆర్బిఎం రుణాలే దాదాపుగా పద్దెనిమిది వేల తొమ్మిది వందల కోట్లు. ఎఫ్ఆర్బిఎం ఇతర కార్పొరేషన్ల ద్వారా తీసుకున్న రుణాలు పదహారు వేల కోట్లు. జూలై ఒకటో తేదీ నాటికే రేవంత్ రెడ్డి సర్కార్ చేసిన అప్పులు రెండు లక్షల తొమ్మిది వందల కోట్ల రూపాయలు. అంటే ఒకసారి మీరు ఆలోచించండి, ఎంత దారుణానికి ఒడిగట్టిర్రు అంటే అంటే పూర్తి స్థాయిలో రాష్ట్రాన్ని ఆనాడు పూర్తి స్థాయిలో చాలామంది మాట్లాడారు, అప్పుల రాష్ట్రం, అప్పుల రాష్ట్రం, అప్పుల రాష్ట్రం, అప్పుల రాష్ట్రం, అప్పులు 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 అంటూ చెప్పారు కదా. మరి ఏమైపోయింది ఈరోజు అప్పులు? ఈరోజు అప్పులు అప్పులు అని చెప్పారు కదా, ఏమైపోయింది అప్పులు? ఆనాడు అప్పులు అని కేసీఆర్ మీద ఏడిసిర్రు కదా, మరి ఈరోజు చెప్పుర్రి. ఇక మోడీ పాలనలో అయితే దారుణం, దాదాపుగా ఐదు లక్షలని. ఏది ఎనిమిదేళ్లలో మూడు రేట్లు. మోడీ పాలనలో జీఎస్టీ బాధుడు, ఎన్డీఏ పాలనలో సగటు జీవి పన్నుపోటు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో జీఎస్టీ వసూలు ఏడు పాయింట్ నాలుగు ఒకటి లక్షల కోట్లు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇరవై రెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్లు. ఐదేళ్లలోనే రెట్టింపు, ఎనిమిదేళ్లలో మూడు రేట్లు. ఇంతవరకు వసూలైన జీఎస్టీ నూట పద్దెనిమిది లక్షల కోట్లు. సగటున ఒక్కొక్కరు ఒక్కొక్కరు నెత్తిన ఎనభై వేల ఆ జీఎస్టీ భారం, ఎనభై ఒక్క వేల జీఎస్టీ భారం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చెప్పుర్రి, నేను అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కల్వకుంట్ల చంద్రశేఖరుడు వస్తేనే మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మంచి జరుగుతుంది తప్ప మళ్ళీ ఇంకెవరో ఇంకెవరో వస్తే మాత్రం తెలంగాణ రాష్ట్రానికి మంచి జరగ మంచి జరుగుతుంది అనుకోవడం మాత్రం మూర్ఖత్వం. నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పటికే రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి అష్టదిగ్బంధంలో కూరుకుపోయిండు. మంత్రులందరూ కూడా ఎవరి ప్రయత్నాలలో వాళ్ళు ఉన్నారు, ఎవరి వసూళ్లలో వాళ్ళు ఉన్నారు. దాంతోపాటు ఎమ్మెల్యేలకు సంబంధించి ఏం చేయాలనో దోత్తలేదు. ఎందుకంటే మొత్తం ఆధిపత్యం మొత్తం మంత్రుల దృష్టికి వెళ్ళిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఏదో ఒక మంత్రి పుల్లబెడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు కాంగ్రెస్ పార్టీలో కాంట్రవర్సీగా మారుతున్న కొండా మురళి దంపతులకు సంబంధించి ఒకసారి మనం చూద్దాం ఏం జరుగుతున్నది, ఒకసారి చూడు. వాళ్ళే గ్రూప్లను ప్రోత్సహిస్తున్నారు. కడియం రేవూరి నాయనిపై Konda fire. C M deputy C M మంత్రుల సెగ్మెంట్లలోనే మెజార్టీ భారీగా తగ్గింది. మీనాక్షి లేఖలో మురళి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ ఏమైపోతుంది అంటే వరంగల్ జిల్లాకు సంబంధించి గతంలో తన ఆధిపత్యాన్ని పూర్తి స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో కూడా ఏం జరిగింది అనేది మనందరికీ తెలుసు. కొండా మురళికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒకప్పుడు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఒక వెలుగు వెలిగాను. ఆ తర్వాత పూర్తి స్థాయిలో జరిగిన పరిణామాలు, తెలంగాణ ఉద్యమం, దాంతోపాటు వైఎస్ జగన్ వెంట, మళ్ళీ ఆ తర్వాత అక్కడ రాజీనామా, మళ్ళీ బీఆర్ఎస్లోకి రావడం, మళ్ళీ ఇక్కడ రాజీనామా, మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళడం. వీళ్ళ ప్రధానమైన లక్ష్యం మూడేనండి, మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు గ్రూప్ రాజకీయాలు ఏదైనా ఏదైనా చేయగలుగుతారు. నేను మళ్ళీ క్లారిటీ చెప్తున్నా. ఇక్కడ విషయం ఏంది అంటే, ఒకటి పరకాల నియోజకవర్గం వీళ్ళ చేతికి కావాలి, రెండోది ఈ భూపాలపల్లికి సంబంధించి కూడా వీళ్ళకి కావాలి, మూడోది వచ్చి వరంగల్ తూర్పు కూడా వీళ్ళకి కావాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో ఈ మూడు నియోజకవర్గాల మీద పన కన్నుబడ్డది. దాంతోపాటు ఇక్కడ ఏమైపోతున్నది అంటే భవిష్యత్తులో కడియం శ్రీహరికి సంబంధించి ఈ స్టేషన్ గన్పూర్కు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ స్టేషన్ గన్పూర్కు కూడా వీళ్ళ ఆధీనంలోకి తెచ్చుకోవాలనేది వీళ్ళ స్కెచ్. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే పరకాల నియోజకవర్గానికి రేవూరి రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తాడు. దాంతోపాటు కడియం శ్రీహరి ఇటు స్టేషన్ గన్పూర్, దాంతోపాటు వరంగల్ వెస్ట్కు సంబంధించి వరంగల్ వెస్ట్కు సంబంధించి గతంలో ఇక్కడ వినయ్ భాస్కర్ ప్రాతినిధ్యం వహించిండు. ఇక్కడ నాయిని రాజేందర్ రెడ్డి పూర్తి స్థాయిలో కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. సో ఇక్కడ వీళ్ళు తక్కువలో తక్కువ ఐదు నియోజకవర్గాలను వాళ్ళని గుప్పిట్లో పెట్టుకోవడానికి అనేక రకాలుగా కూడా ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఈ రోజుతోనో రేపటితోనో ఒడుస్తుంది అనుకుంటే అది తప్పు ముచ్చట. ఎందుకంటే కొండా మురళి విషయంలో పూర్తిగా వాళ్ళు మొదటి నుండి కూడా వాళ్ళకు ఉన్నది ఏంటి అంటే రాజకీయ కాంక్ష. ఖచ్చితంగా కూడా రాజకీయాలకు సంబంధించి వీళ్ళు ఏమైనా చేయదలుచుకున్నారు, ఏదైనా చేస్తారు అనే కోణం మనందరికీ తెలిసిన విషయమే. సో పూర్తిగా కూడా ఇక్కడ జరుగుతున్న పరిణామం ఒకటే, రెండే రెండు జరుగుతున్నాయి. ఒకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఆ పరిస్థితులలో వీళ్ళకి కావాల్సింది ఒకటే ఒకటి, ఖచ్చితంగా కూడా ఈ ఐదు నియోజకవర్గాలతో పాటుగా మరికొన్ని కూడా కావాలనేది వీళ్ళ యొక్క ప్రధానమైన ఎజెండా. సో దీనికి సంబంధించి వీళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, కానీ దీని ఎప్పుడు అంటే ప్రతి సందర్భంలో కూడా ఇబ్బందికరంగా మారిపోతున్నది కనుక ఈసారి అధికారంలో ఉన్నాం, దాంతోపాటు రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి సపోర్ట్ మాదే ఉంటుంది, ఎట్లనైనా సరే వీళ్ళను మాకు మాకు మిగతా నియోజకవర్గాలు కూడా మాకు ఇవ్వాలి అనే కోణంలో ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు పరకాల ఇప్పుడు వాళ్ళ సొంత నియోజకవర్గానికి సంబంధించి గతంలో చూసాం. సో ఆ సొంత నియోజకవర్గం కూడా కావాలని అడుగుతున్న తరుణం కనబడుతుంది. నిన్న కొండా మురళీకి సంబంధించి కూడా ఆ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు మాట్లాడారు. ఒకసారి మీకు అది కూడా నేను చూపెట్టే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే కొండా మురళీకి సంబంధించి పూర్తిగా కూడా వాళ్ళు ఏం చెప్పిళ్ళు ఏం కథ అనేది కూడా మీకు చెప్పే ప్రయత్నం. ఎందుకంటే పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరందరూ కూడా ఆలోచించండి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళు ఎట్టి పరిస్థితులలో ఎట్టి పరిస్థితులలో అధికారంలోకి రావాలి, మాది మాకే కావాలి. ఏంది అంటే బీసీ కార్డు పట్టుకున్నారు, ఖచ్చితంగా బీసీలకు సంబంధించి అందరూ మాతోనే ఉంటారు, మాతోనే నడుస్తారు అనే కోణంలో వీళ్ళు ఉన్నారు. ఎట్టి పరిస్థితులలో వరంగల్కి సంబంధించిన తూర్పు కానీ అటు పరకాల కానీ భూపాలపల్లి కానీ మరో రెండు నియోజకవర్గాలలో కూడా వాళ్ళ అనుచరులను దింపే ప్రయత్నంలో ఉన్నట్టుగా విశ్వసనీయ వర్గాలైతే సమాచారం. అయితే దీనికోసం వీళ్ళు రాజకీయ వ్యూహం ఇప్పటి నుండే మొదలు పెడుతున్నారు. అక్కడ పరకాల నియోజకవర్గానికి సంబంధించి వాళ్ళ కూతురు నిలబెట్టే ప్రయత్నం కానీ, దాంతోపాటు ఇక్కడ వరంగల్ తూర్పు కానీ వరంగల్ పశ్చిమ మీద కూడా కన్నేసినట్టుగా తెలుస్తుంది. అయితే దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళ వీళ్ళ యొక్క వర్గానికి సంబంధించి మొత్తం మంత్రిగా ఉన్నారు కాబట్టి అన్ని విషయాలలో కూడా ఇబ్బంది పెడుతున్నారు అనేది ఎవరు వీళ్ళ వర్గానికి సంబంధించి చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ పూర్తిగా కూడా ఒకసారి నిన్న ఏది కొండ మా మురళి మాట్లాడిన బయట ఒకసారి వినుర్రి, మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఎందుకంటే నిన్న రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ చర్చ మీకు కూడా ఒక క్లారిటీ.
మీ డాటర్ ఇన్స్టాగ్రామ్ లో అప్డేట్ చేస్తున్నారు, ఆస్పైరింగ్ ఎమ్మెల్యే ఫ్రమ్ పరకాల అని పెట్టుకున్నారు.
నేను ఒకటే మాట చెప్తా, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకు ఒకటే మాట చెప్పిండు, మేము బుల్లెట్ ప్రూఫ్ కారులో తిరుగుతాం, కొండా సురేఖ ఓ కారులో తిరుగుతుంది, కొండా సుస్మితా పటేల్ ఓ కారులో తిరుగుతుంది. ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. ఆలోచనలు మేము షేర్ చేసుకునే పద్ధతి మాకు ఉండదు. వారి ఆలోచన ఉంది, వారి మంత్రి పదవి ఉంది. నువ్వు ఫారెస్ట్ గురించి మాట్లాడినప్పుడు నేను వారి దగ్గరికి పోయి నువ్వు చేయి ఫారెస్ట్లో మరి ఇప్పుడు నువ్వు కోయలకు గుత్తి కోయలకు న్యాయం చేయకుండా ఉండవని చెప్పద్దు కదా, కంపల్సరీ న్యాయం చేయాలని కూడా ఇప్పుడు చెప్పినాను. అదే పద్ధతిలో ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుందన్నా. ఇలా కుటుంబంలో అందరు కుటుంబాలకే చెప్పాలని రూల్ లేదు. మా అన్న ఉన్నాడు, మరి మా అన్న చెప్పినట్టు మా అన్న కూడా మా కుటుంబంలో ఒక సత్యం సార్ అని మా కుటుంబంలో ఒక భాగం. ఆయనే మీటింగ్లో పోతాడు, మొదలు కూర్చుంటాడు ఆయన. ఈయన ఎవరు ఆయన అడుగుతాడు, ఎందుకంటే ఎవరెవరు అనుకుంటేదో సాయంత్రం వచ్చి మన నాకు చెప్తాడు అంతే తప్ప. మరి మా పాప అనుకునేది నాకేం చెప్తుంది, లండన్ నుంచి వచ్చింది, అసలు నేను నిన్ననే వచ్చినా, మరి ఇంకా మా మనవరాలతో కూడా మాట్లాడలేదు. మరి మా మా మనవరాలు నేను అమ్మ అని పిలుస్తా. మరి సుస్మితా పటేలు ఏమున్నది అంటే వంతెనగిరి మాది, అంటే మండలం పరకాల ఉంది.
రైట్, ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఒకటే అంశానికి చోటు చేసుకున్నది చాలా క్లారిటీగా కూడా చూడొచ్చు. వీళ్ళు వాళ్లకు సంబంధించి నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మళ్ళీ పట్టు కొనసాగించేందుకు, అక్కడ ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యేలను బలహీనపరిచేందుకు, అంటే వరంగల్లో అంతర్గత యుద్ధం ఏ స్థాయిలో ఉందో ఒకసారి ఆలోచించుకోండి. ఇక్కడ వరంగల్ జిల్లా ప్రజలకు మంచి జరుగుతుంది, సంక్షేమ పథకాలు వస్తాయనుకుంటే అది ఏంది అంటే నీటి బుడగ లాంటిది, అది అసంభవం. ఇప్పటికే వర్గ విభేదాలు ఏ తారా స్థాయిలో చేరినాయో కూడా మీరు చూసిళ్ళు. సో వీళ్ళు చాలా క్లారిటీగా ఉన్నారు. ఎందుకంటే రాజకీయ ఎజెండాలో పూర్తి స్థాయిలో కూడా ఎవరిని ఎట్లా ఓడించాలి, ఏం కథ, ఎవరి చేత ఎట్లా వ్యూహం చేయించాలి అనే ఆ ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. సో పూర్తిగా కూడా వాళ్ళు చెప్పే అంశం కూడా ఇదే అనే విషయం కూడా తెలుసుకోవాలి. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా వాళ్ళు చెప్పారు, చాలా క్లారిటీగా కూడా వాళ్ళు చెప్పిన దాంట్లో చూసాం. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూద్దాం. ఏంది అంటే నిన్న ఒక వీడియో చూసిన, నాకు కొద్దిగా ఆశ్చర్యాన్ని అనిపించింది. దాంతోపాటు ఇది ఏంది కథ ఏంది అనిపించే కాడికి వచ్చింది. ఈ పెద్ద మనిషి ఏడవా ఆయన, నేను ఒక పెద్ద మనిషి మాట్లాడతాను, నేను మాట్లాడతాను, నాకు కూడా అర్థం కాలేదు. అది మీకు ఏమైనా అర్థమైతే నాకు చెప్పుర్రు ఒకసారి. యోగినే
నీకు అసెంబ్లీకి వస్తే ప్రజా సమస్యల మీద చర్చ చేయడానికి రావాలి కానీ నీకు అంత ఉత్సాహంగా మా బట్టలిప్పి మా ఏమైనా చూడాలనిపిస్తే మేమే మీ- మీ పార్టీ ఆఫీస్కి మా కార్యకర్తలు అందరం వచ్చి బట్టలిప్పి చూపిస్తాం నీకు నీ బామ్మర్ది అని తెలియజేస్తున్నాం.
ఏం మాట్లాడిండు ఆయన? తెలంగాణ ప్రాంత ప్రజలారా ఏం మాట్లాడిండు ఆయన ఒకసారి ఎన్నుర్రి. మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యుడు, ఆయన రాజకీయ అనుభవం ఏంది, ఆయన ఆయన ఏజ్ ఎంత, ఆయన వ్యవస్థ ఏంది, ఆయన కథ ఏంది, ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతుండో తెలుసా? ఒకసారి ఇనుర్రి, మళ్ళా మళ్ళీ ఇనుర్రి.
నీకు అసెంబ్లీకి వస్తే ప్రజా సమస్యల మీద చర్చ చేయడానికి
తెలంగాణ ఉద్యమంలో ఈయన ముఖం ఎక్కన్నదంటే నాకు అర్థం కాదు. ఎవరు ఈయన అసలు తెలంగాణ ఉద్యమంలో ఎప్పుడైనా కనబడ్డా మీకు? నల్గొండ జిల్లాకు సంబంధించి ఏ బిడ్డకు న్యాయం చేసిండు ఈయన, ఏ వర్గానికి న్యాయం చేసిండు, ఈయన స్థాయి ఎంత, ఈయన ఎంత? ఇప్పుడు నిన్న మొన్న మీరు అనుకుంటారు ఏది కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో చేసిండు అనుకుంటారు, కానీ అది కాదు. ఒకసారి ఈయన ఈయనూరు,
రావాలి కానీ నీకు అంత ఉత్సాహంగా మా బట్టలిప్పి మా ఏమైనా చూడాలనిపిస్తే మేమే మీ- మీ పార్టీ ఆఫీస్కి మా కార్యకర్తలు అందరం వచ్చి
ఈయనేమో ఆడపిల్ల కాదు కదా, లేకపోతే మగపిల్లగాడు నేనే బట్టలు ఇప్పాలా అని ఎవరికి ఎవరికి సవాలు విసురుతాండు? ఈయన ఏం మాట్లాడుతాడు? ఆడపిల్ల మగపిల్ల లేకపోతే ఇద్దరు మొగల పిల్ల, ఏంది ఏం సవాళ్ళు అవి? అరే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేను ఆరు నీ నాలుగు గ్యారా నీ ఆరు గ్యారెంటీలు ఏవి స్వామి, బట్టలు ఇప్పి చూపెడతావా? ఏంది నీ కథ ఏంది? నీ ఆరు గ్యారెంటీలు ఇవి, పదమూడు అంశాలు ఇవి, నాలుగు వందల ఇరవై హామీలు ఇవి, ఏం మాట్లాడతాడు ఒక ఎంపీ? ఇదేనా మాట్లాడేది? ఏం మాట్లాడుతాను ఒకసారి మీరు మళ్ళీనా?
బట్టలిప్పి చూపిస్తాం నీకు నీ బామ్మర్ది అని తెలియజేస్తున్నాం.
ఎవరి బామ్మార్దికి ఎవరికి? తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ కట్టర్ బీఆర్ఎస్ ఏం చేస్తున్నారు? ఏంది ఈ ఈ రోత ఈ రోత ముఖ్యమంత్రి గారికి ఇదేనా మీరు మీ ఎంపీకి నేర్పించేది?
నీకు అసెంబ్లీకి వస్తే ప్రజా సమస్యల మీద చర్చ చేయడానికి రావాలి కానీ నీకు అంత ఉత్సాహంగా మా
ప్రజా సమస్యల మీద ఏది నువ్వు రైతులందరూ రుణమాఫీ చేసినవా? రైతులకు రైతు భరోసా వేసినవా? రైతు బీమా వేసినవా? నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చినవా? మహిళలకు స్కూటీలు ఇచ్చినవా? రెండు వేల ఐదు వందలు ఇచ్చినవా? పింఛన్లు పెంచినవా? గత ప్రభుత్వానికి సంబంధించి కేసీఆర్ కిట్ కానీ లేకపోతే ఇది న్యూట్రిషన్ కిట్ ఇస్తున్నావా? ఒక్కదానికి సమాధానం లేదేమో బట్టలు ఇప్తా. ఏం ఏం ఎంపీ అండి నేను ఎట్లా గెలిపించారండి ప్రజలారా? అసలు ఏంది ఇది? ఇజ్జత్ పోయే కాక ఏమి మీ గిసా ఇంటి అయినా మీరు మీరు గెలిపిస్తారా? ఏం మాట్లాడుతుండ అర్థమవుతుందా? బట్టలు ఇప్పాలి ఇప్పాలి ఏం మాట్లాడుతుండు?
బట్టలిప్పి మా ఏమైనా చూడాలనిపిస్తే మేమే మీ- మీ పార్టీ ఆఫీస్కి మా కార్యకర్తలు అందరం వచ్చి బట్టలిప్పి.
అరే కాదండి, మహిళలు ఉంటారు, అందరు ఉంటారు. ఏంది నేను ఏం మాట్లాడుతున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గిట్లా మాట్లాడితే అందరు చూస్తారు కదా, మా ఎంపీ ఏం మాట్లాడిండు అని చూస్తారు కదా. గివ్వా మాటలు మాట్లాడేది ఒక ఎంపీ ఏం మాట్లాడుతుండు? మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యుడు ఎట్లా మాట్లాడాలి? ఆ హూందాతనం ఏంది? ఆ రెస్పెక్ట్ ఏంది? ఆ గౌరవం ఏంది? గిదా మనం మాట్లాడేది. సార్ మీరు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. నేనేమంటున్నానంటే పూర్తి స్థాయిలో కూడా మీరు గెలిపించే వ్యక్తులు ఎంత దారుణంగా ఉన్నారు, ఎంత దారుణంగా ఉన్నది వ్యవస్థలో కూడా ఎట్లున్నారు అని చెప్పడానికి ఒక నిదర్శనం. ఈరోజు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ చెప్తా ఉన్నా. ఇప్పుడు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అనుకుంటా ఆయన పేరు. దయచేసి మీరు ఈ ఈ మాటలు మాట్లాడకూర్రి, మీరు వాపస్ తీసుకోవాలి. ఇది చాలా బాధాకరం, చాలా ఆందోళనకరమైన విషయం. మీరు మాట్లాడే ప్రతి మాట కూడా చాలా బాధ వేస్తుంది. ఈ తెలంగాణలో మీరు ఎంపీగా ఉండి బట్టలు ఇప్పాలి, ఏంది అది? ఆడపిల్లలు మన ఇంట్లో ఉండే ఆడబిడ్డలు అందరూ చూస్తారండి వీడియోలు. ఏం గలీజ్గా మాట్లాడుడేంది? బావ బొమ్మార్ద ఏం చూపెడతావు? చూపెట్టు నీ అభివృద్ధి స్థాయి ఏంది, నీ కథ ఏంది, ఎంపీగా నువ్వు ఎన్ని ఫండ్లు తెచ్చినావు, తెలంగాణ రాష్ట్రానికి నీ కోటాలు ఎంత తెచ్చినావు, మీ మీ పార్లమెంట్ సెగ్మెంట్లో ఏమేం చేసినావు గది చూపెట్టు. ఆ భాష ఏంది, ఆ రోత్ ఏంది, ఆ కథ ఏంది? తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం కదా, ఆలోచించండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దయచేసి ఇలాంటి రోత రోత మాటలు మాట్లాడేటోళ్ళు, రోత పనులు చేసిన గెలిపేయకూడదు. నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఈ రాష్ట్ర రాజకీయాలలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఉండాలా వద్దా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి ఉండాలా లేకపోతే కొత్త పార్టీ రావాలా, లేకపోతే ప్రాంతీయ పార్టీ మళ్ళీ ఒకసారి అధికారంలోకి రావాలా, ఇదే అంశానికి సంబంధించి యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా